ఋతుస్రావం వల్ల మహిళలు ఎన్ని ఇబ్బందులు పడుతారో మనందరికీ తెలిసిందే. కొన్నిసార్లు వారిని తీవ్రమైన కడుపు నొప్పి స్త్రీలను గంటల పాటు వేధిస్తుంది. అయితే ఎలాంటి అలోపతి మెడిసిన్ వాడకుండా సహజంగా దీని నుండి బయటపడే న్యాచురల్ పద్ధతులు కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా పీరియడ్స్ టైంలో అసౌకర్యాన్ని తొలగించడంలో దాల్చిన చెక్క ఎంతగానో ఉపయోగపడుతుందని న్యూట్రిషనిస్టులు మరియు వైద్యులు అంటున్నారు. ఆహారంలో దీన్ని భాగం చేసుకోవడం వల్ల తిమ్మిర్ల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇందులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్తో గర్భాశయ కండరాలు రిలాక్స్ అవుతాయి. రక్తనాళాలను సంకోచింపజేసే అధిక రక్తస్రావాన్ని ఇది నివారించగలదు. వికారం, కడుపులో తిప్పడం, జీర్ణ సమస్యల నుంచి ఉపశమనం కల్పిస్తుంది. మన శరీరానికి ఏ సమస్య వచ్చినా మొదట సహజ పద్ధతులు మాత్రమే ప్రయత్నించండి. అయితే పీరియడ్స్ హార్మోనల్ ఇంబాలెన్స్ వల్ల ఇరెగ్యులర్ ఋతుస్రావం జరగవచ్చు. దీనికోసం మంచి పౌష్టిక ఆహారం తీసుకోవాలి. అలాగే వ్యాయామాలు ప్రతిరోజూ చేసే వారిలో ఇలాంటి ముప్పు తక్కువగా ఉంటుంది. అంతేగాక ఋతుస్రావం జరిగిన సమయంలో మహిళలు చాలా పరిశుభ్రత పాటించాల్సి ఉంటుంది. దీంతో పాటు అవగాహన లేని పిల్లలకు మొదట్లో తల్లి యొక్క గైడెన్స్ అనేది చాలా ముఖ్యం. అలాగే పీరియడ్స్ టైంలో ఆహారపు అలవాట్ల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. లేదంటే యోని ప్రాంతం నుండి దుర్వాసన రావచ్చు. ఋతుస్రావం వల్ల కలిగే కడుపు నొప్పి స్త్రీలను ఎంతో వేదనకు గురిచేస్తుంది. అలాంటి మాతృమూర్తులకు శతకోటి వందనాలు. మీరు ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో సుఖంగా ఉండాలని కోరుకుంటూ కొత్తగా ఛానల్ ప్రారంభించాను. నన్ను కూడా మీ సోదరిలా అనుకుని కాస్త సపోర్టు చేసి సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. శుభదినము.